ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు సంబంధించి అర్జీలు జిల్లా అధికారులు తమ లాగిన్ను ఓపెన్ చేసి ఏ రోజుకు ఆ రోజు పరిశీలించి వాటి పరిష్కారానికి త్వరితగతిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. సోమవారం స్థానిక కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో joint collector P Dhatri Reddy, DRO V Visweswararao, DRDA PD R Vijayaraju, RDO Achyuta Ambareesh, municipal commissioner A భానుప్రతాపులతో కలిసి జిల్లా కలెక్టర్ అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ సోమవారం నిర్వహించిన పీజీఆర్ఎస్లో 217 అర్జీలు వచ్చినట్లు తెలిపారు. లాగిన్ ఓపెన్ చేసి చూడటానికి అవసరమైన పరిజ్ఞానాన్ని పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలని చెప్పారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి జిల్లా అధికారులను ఈ విషయంలో ఆదేశించారు. జిల్లా అధికారులు పీజీఆర్ఎస్లో జిల్లాలోని అర్జీల పరిష్కారానికి సంబంధించి సొంత లాగిన్ను ఓపెన్ చేసి ప్రతి అర్జీని పరిశీలించి అర్జీల పరిష్కారానికి కృషి చేయాలని ఆమె ఆదేశించారు. అర్జీల పరిష్కారంలో నాణ్యత కనబరచాలని, అర్జీలు రీఓపెన్ లేకుండా అధికారులు శ్రద్ధ వహించాలని సూచించారు. సమావేశంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇది కూడా మా ఇన్ఫెక్షన్ వచ్చి ఈ కాలు కూడా పోయింది సార్. నాకు జీవితాధారం ఏం లేదు సార్. భార్య పిల్లలు, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. నాకు ఇన్ఫెక్షన్ ఆల్రెడీ ఒక కాలు యాక్సిడెంట్లో ఇది పోయిందమ్మా. ఇదేమి ఇన్ఫెక్షన్ వచ్చి ఈ కాలు తీసారు. నా కుటుంబం రోడ్డున పాలైపోయింది. పాప, ఇద్దరు పిల్లలు మామ.
ఏం కావాలి మీకు?
నాకు ఏదన్నా ప్రైవేట్ ఉద్యోగం, ఏదన్నా ఉద్యోగం నాకు
సిఓ ఎట్లా ఉన్నారు? ఏం చేయగలరు మీరు? కంప్యూటర్ వచ్చా?
కంప్యూటర్ వచ్చు మేడం.
పోలీస్ ఒకసారి
నా ఇల్లు అమ్మాది.
ఎవరు మిమ్మల్ని పంపిస్తున్నది? మీ అబ్బాయి ఏం చేస్తున్నారు?
అబ్బాయి
ఇల్లు ఎవరి పేర్లో ఉంది? మీరు ఏమైనా రాసి ఇచ్చారా వాళ్ళకి?
నేనేమో వంట ఇచ్చాను అంతే. వంట ఎత్తి తాళాలు వేసేసింది.
మీరు ఎక్కడ ఉంటున్నారు?
నేను రాజు కాలనీలో మా మామూలు ఇంట్లో ఉన్నాను. అది అది
ఎవరితోటి? డాటర్ ఇంట్లో.
అది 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 అది.
నేను ఆర్డీఓకి రాస్తాను. ఆర్డీఓ నోటీస్ ఇచ్చి పిలిచి మాట్లాడతారు మీ పిల్లలు అందరితో. కానీ ఒకసారి పోలీస్ మాట్లాడి.